పనిచేస్తూ తెలంగాణ ఉద్యమ కిరీటమై బడుగు బలహీన వర్గాల ఆశ
అన్నా ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న కొంచెం ఇటు సైడ్ అన్న. వెనకారండి అందరు, వెనకారండి, వెనకారండి అన్న, అందరు వెనకారండి.
శరాదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే సరస్వతి నమస్తుతే. ఆ సరస్వతి ఇచ్చినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి చిత్రపటానికి, అదేవిధంగా తొలి గ్రంథాలయ స్థాపకులు వ్యవస్థాపకులు అయినటువంటి రంగనాథన్ గారి చిత్రపటానికి రెండింటికి కూడా మన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు నిజంగా చాలా చాలా సంతోషం. యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో అదేవిధంగా ఇప్పుడు పుస్తక ప్రదర్శన కార్యక్రమాన్ని అనంతరం మంత్రివర్యులు ప్రారంభించాల్సిందిగా కోరుచున్నాము. ఈ పక్కన ఉన్నటువంటి గదిని ప్రారంభించి జాతీయ
మన జాతీయ స్థాయిలో గ్రంథం నిన్న గౌరవ కలెక్టర్ గారు వచ్చి ప్రారంభించారు. నిన్నటి దాని గురించి కూడా నిన్న కలెక్టర్ గారు చెప్తే మంత్రి గారికి కూడా నేను చెప్తా అని చెప్పడం జరిగింది.
సిబ్బంది ఈ యొక్క సత్కార కార్యక్రమంలో పాల్గొంటూ మంత్రి గారు ఒక నెలలో రెండోసారి రావడం, గతంలో చైర్మన్ గారి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మరి నెల లోపలనే మరొక గ్రంథాలయ వారోత్సవానికి రావడమే కాకుండా అనేక అపురూప కానుకలుగా విద్యాలోకానికి ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇది కార్యక్రమంలో మంత్రివర్యులు ప్రారంభోత్సవం చేస్తున్నారు. అదనపు కలెక్టర్ గారు, అదేవిధంగా రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ రియాజ్ గారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా పూజ హరికృష్ణ గారు.
బాబాయ్ అయితే రామ్ గోపాల్ వర్మ పనికిరాడు. బాబాయ్ ముంగట.
దానికి సంబంధించిన ఫస్ట్ చాప్టర్.